షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి వెల్కమ్ టు ఐడ్రి మీడియా సో జనరల్గా డయాబెటిస్ షుగర్ వ్యాధి ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకరికి ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది అయితే రకరకాల మందులు వచ్చాయి దీన్ని తగ్గించడానికి అని చెప్తూ ఉన్నారు అంటే కొత్తగా ఏం మందులు వచ్చాయి షుగర్ వ్యాధికి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ శ్రావణి రెడ్డి గారు డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే డాక్టర్ గారు షుగర్ వ్యాధి డయాబెటీస్ అంటే నిజంగానే ఇంట్లో ఇద్దరుంటే ఒకరికి ఖచ్చితంగా డయాబెటీస్ అనేది ఉంటుంది అంటే ఒకప్పుడు కన్నా ఎందుకు ఇంతలా కేసులు పెరిగాయి అంటే ఏం చెప్తారు డయాగ్నోసిస్ లెవెల్స్ పెరిగాయని చెప్తానండి స్క్రీనింగ్ లెవెల్స్ ప్రజల్లో హెల్త్ కాన్షియస్ పెరిగింది సో అవును ఎప్పటి నుండో ఉంది అంటే ఐ డోంట్ వాంట్ స్టార్ట్ విత్ నెగిటివిటీ దట్ బికాస్ మీ లైఫ్ స్టైల్ మారింది మీ స్ట్రెస్ మారింది నో మన స్క్రీనింగ్ మారింది మన హెల్త్ మీద కన్సర్న్స్ మారాయి మన అవైలబిలిటీ మారింది అప్రోచబిలిటీ మారింది సో వీ ఇవాల్వ్డ్ సో అట్లా కొంచెం డయాగ్నోసిస్ పెరిగింది ఐ అగ్రి దానికి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవుతుంది దాట్ ఈస్ ద రీజన్ లైఫ్ స్టైల్ వస్తుంది ఇప్పుడు అక్కడ లైఫ్ స్టైల్ వస్తుంది బికాస్ ఆఫ్ లాంగ్ వర్కింగ్ అవర్స్ ఫినాన్షియల్ టార్గెట్స్ అండ్ ఫుడ్ అవైలబిలిటీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఫుడ్ అవైలబిలిటీ ఉంది మనకి ఇప్పుడు అంతకు ముందు ఎలా ఉండేది ఆఫ్టర్ నైన్ ఆర్ టెన్ వెళ్తే ఏం దొరకదు మూసేస్తారు అన్నట్టు ఉండేది ఇప్పుడు అట్లా ఏం లేదు వీఆర్ స్టార్టింగ్ ఆఫ్టర్ టెన్ కొంచెం మనం ఆఫీసుల నుండి వచ్చి సెటిల్ అయ్యి ఫ్రెష్ అయ్యి హమ్మ అనుకుని బయటికి అప్పటికి ఆ పదో తొమ్మిదిన్నర అవుతుంది సో లేట్ నైట్ ఫుడ్ సో విఆర్ విఆర్ న్యాచురలీ డిజైన్డ్ ఇన్ ఏ వే ప్రకృతి పరంగా ఫ్రమ్ సన్ రైజ్ టు సన్సెట్ అన్ని హార్మోన్స్ మంచి పీక్ చూసుకొని మెల్లగా సెటిల్ అయిపోయి లాస్ట్కి స్లీప్ హార్మోన్ ఒక్కటే పీక్ చూసుకొని కొడుకోబెట్టేస్తుంది మనం ఏం చేస్తున్నాం స్లీప్ హార్మోన్ని మేనేజ్ చేసి స్ట్రెస్ హార్మోన్ అంటే మనల్ని అలర్ట్గా ఉంచే స్టిరాయిడ్ హార్మోన్స్ని కార్టిసాల్స్ని నిద్ర లేపి మనం యాక్టివ్గా ఉంటున్నాం అనమాట అంటే వీఆర్ ఇంబ్యాలెన్సింగ్ ద నేచర్ వే ఆఫ్ రిధమ్ సర్కేడియన్ రిధమ్ అంటాం దీన్ని సో అక్కడ సో కొంతమంది బై జీన్స్ బై ఒంటి తీరు వారు అప్పుడు దాకా వాళ్ళు పెరిగొచ్చిన విధానం తిన్న ఫుడ్ అవన్నీ వాళ్ళ హ్యాండిల్ చేసే ఆ స్ట్రెస్ కెపబిలిటీని హ్యాండిల్ చేసి న్యూట్రల్ దాంట్లోనే ఉంచే జీన్స్ ఉంటాయి కొంతమందికి ఉండవు షో షాప్ సో దే షో షాప్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ దిస్ మెటాబాలిక్ డిసార్డర్స్ అంటారు వీటిని అంటే జీవన క్రియలు జరిగే విధానంలో వచ్చిన ఇంబ్యాలెన్స్ సో అప్పుడు ఏమవుతుంది ఇన్సులిన్ బేసికల్లీ షుగర్ ఇస్ యాజ్ అ రిజల్ట్ ఆఫ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ద హార్మోన్ ఈజ్ ఇన్సులిన్ సో మీకు మీకు కావాల్సినంత ఇన్సులిన్ వచ్చినా సరే మీ ఒంట్లోని కణాలు కనుక ఆ ఇన్సులిన్ని సెన్సిటైజ్ చేసుకొని అది తీసుకొచ్చిన గ్లూకోజ్ని యాక్సెప్ట్ చేయకపోతే కనుక ఇన్సులిన్ గ్లూకోజు ఇద్దరు అలా బ్లడ్లో తిరుగుతూ ఉంటారనమాట సమ్ వన్ ప్లీజ్ టేక్ అని చెప్పి ఇఫ్ నో వన్ ఈజ్ నాట్ రెస్పాండింగ్ గ్లూకోజ్ మాలిక్యూల్స్ అనేవి రక్తంలో తిరుగుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న రక్తనాలు క్యాపలరీస్ అంటాం వాటికి వెళ్ళినప్పుడు చిన్నగా డ్యామేజ్ చేసుకుంటూ వెళ్తుంది ఆ మాలిక్యూల్ సో ఆ డ్యామేజ్ని హీల్ చేసుకోవటానికి మనం రీట్రై చేస్తాం ఇప్పుడు చిన్నగా పుండు తగిలితే మరకపడదు పెద్దగా తగిలింది అనుకోండి మరక పడుతుంది కదా సో ద వే యూ హీల్ విల్ కాజ్ క్లాత్ క్లోజర్ ఆఫ్ ద వెషన్ దానివల్ల లాంగ్ స్టాండింగ్లో మనకి కళ్ళు చూపు తగ్గటం స్ట్రోక్స్ రావటం లేకపోతే చేతికి నరాల్లో లేకపోతే కాళ్ళ నరాల్లో చచ్చుబడి గ్యాంగ్రెయిన్స్ లాంటివి రావటం మరి మిగిలిపోయిన గ్లూకోజ్ ఎవరో ఒకరు తీసుకోవాలి కాబట్టి అందరికీ పెద్ద అన్నట్టు లివర్ విల్ టేక్ ఆఫ్ లివర్ ఏం చేస్తున్నా సరే నేను స్టోర్ చేసుకొని నీకు ఎప్పుడైనా అవసరమైతే ఇస్తాను అనుకుంటా అలా లివర్ సెల్స్ వేర్ రిప్లేస్డ్ బై ద ఫ్యాట్ బికాస్ వర్ స్టోరింగ్ ఫ్యాట్ సెల్స్ లాగా అయిపోతున్నాయి కదా లివర్ ఈజ్ ద మెయిన్ మనకి మన బ్లడ్ ఫ్యాక్టర్స్ కానీ ప్రోటీన్స్ కానీ అవన్నీ లివర్ నుండే ఉత్పత్తి అవుతాయి మరి ఆ పని చేసే కణాలు తగ్గిపోయి అవి ఫ్యాట్ సెల్స్ అవుతున్నాయి అనుకోండి మోస్ట్ కామన్లీ సీన్ లివర్ ఫెయిల్యూర్ ఇప్పుడు అంతకుముందు ఆల్కహాల్ ఉండేది ఇప్పుడు మెల్లగా ఫ్యాటీ లివర్ ఈజ్ ఓవర్ డూయింగ్ ద ఆల్కహాల్ లివర్ ఫర్ ద లివర్ ఫెయిల్యూర్ రీజన్ అలాంటివి వస్తున్నాయి సో ఆబ్వియస్లీ టు టార్గెట్ ఆల్ దీస్ మేనిఫెస్టేషన్స్ విచ్ విల్ హ్యాపెన్ ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ లైఫ్ ఆర్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఆఫ్ డయాబెటీస్ ఉందనుకోండి మీకు ఎక్కువ ఇయర్స్ మీరు దానికి ఎక్స్పోజ్ అయి ఉన్నారు కాబట్టి ఇలాంటి ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి సో ఇనీషియల్గా ఐ ఆల్వేస్ అడ్వైజ్ మీకు ఫ్యామిలీ హిస్టరీ ఉంది ఆర్ ఎల్స్ మీకు డిఫరెంట్ వెరీ డ్రాస్టిక్ లైఫ్ స్టైల్ చేంజెస్ ఉన్నాయి అన్నప్పుడు ఎవ్రీ సిక్స్ మంత్స్ ఆర్ అంటు వన్ ఇయర్కి మీ ఫాస్టింగ్ షుగర్స్ మీ హెచ్బిఏవన్సీ మీ ఫాస్టింగ్ ఇన్సులిన్ ఆర్ సీపెప్టైడ్ లెవెల్స్ చూసుకోండి చూసుకొని టేక్ ఫర్ ఎ మెడికల్ అడ్వైస్ మీకు మీ ఫిజిషియన్ని కలవండి మీరు ఏ స్పెక్ట్రమ్ ఆఫ్ డయాబెటీస్లో ఉన్నారు అన్నది చెప్తారు ఓకే డయాబెటీస్ స్పెక్ట్రమ్ ఒక కాన్సెప్ట్ ఆఫ్ డిసీజ్ కాదు స్పెక్ట్రమ్ అంటే ఇఫ్ ఇఫ్ యుర్ హెచ్బిఎవన్సీ ఆర్ ఇఫ్ యువర్ షుగర్స్ ఆర్ లెస్ దాన్ నైన్టీ ఇట్ ఈస్ నార్మల్ అలా కాదు బిట్వీన్ వన్ టెన్ ఎబో వన్ టెన్ ఉన్నారు హెచ్బిఎన్సీస్ బిట్వీన్ ఫైవ్ పాయింట్ సిక్స్ అండ్ సిక్స్ పాయింట్ ఫోర్ ఉన్నారు అంటే ప్రీ డయాబెటీస్లో ఉన్నారు అండ్ సిక్స్ పాయింట్ ఫైవ్ నుండి అబౌవ్ కానీ లేకపోతే అబౌవ్ వన్ ట్వంటీ సిక్స్ టు అబౌవ్ కానీ ఉంటే డయాబెటీస్ వేస్ ఉన్నారు దట్ ఈస్ ఓవర్ డయాబెటీస్ అంట ఇలా కూడా కాదు నేను ఏ టెన్లోనో ఉంది నా షుగర్ ఫాస్టింగ్ షుగర్స్ రెండు వందలు మూడు వందలు ఉన్నాయంటే దాన్ని అన్కంట్రోల్ డయాబెటీస్ అంటారనమాట రివర్సల్ ఆఫ్ డయాబెటీస్ అని వినుంటారు మీరు అంటే తగ్గించేయడమో తీసేయడమో కాదండి ఈ అన్కంట్రోల్ డయాబెటీస్ నుండి మీ ఏజ్ని బట్టి మీ జెండర్ని బట్టి మీకున్న హెల్త్ ఇష్యూస్ని బట్టి మీ లైఫ్ స్టైల్ని బట్టి మిమ్మల్ని తీసుకొచ్చి డయాబెటీస్లోనో ప్రీ డయాబెటీస్లోనో ల్యాండ్ చేయడం దానికి మీ పేషెంట్ సపోర్టు కావాలి డాక్టర్ సపోర్టు కావాలి సమ్ టైమ్స్ మెడికేషన్ సపోర్ట్ కూడా కావాలి అంటే ఐ సీన్ పీపుల్ వాళ్ళు రివర్సల్ ఆఫ్ డయాబెటీస్ అన్నారు అంటే మందు లేకుండా చేసేస్తారా కొద్ది రోజులు మెయింటైన్ ఇన్ అంటారు ఫేజ్ సో దట్ ఏజ్ అకార్డింగ్లీ యువర్ ఏజ్ దాని వల్ల ఆ ఇంబ్యాలెన్స్ వల్ల మీకు లోపల అవయవాలు మీకు తొందరగా ఎఫెక్ట్ అవ్వకుండా సాధారణంగా అయ్యేలాగా చూసుకోవడమే ఆ టార్గెట్ రెస్పాన్సిబిలిటీ అంతేగాని తీసేసాము అన్నది కాదండి పూర్తిగా తగ్గిపోవడం అనేది ఉండదు యూ కెన్ మెయింటైన్ యూ కెన్ మెయింటైన్ లైక్ యువర్ ఫెల్లో పర్సన్ ఆఫ్ సేమ్ ఏజ్ సేమ్ జెండర్ విత్ సమ్ సపోర్ట్ ఆ సపోర్ట్ కెన్ బి మీరు మీ అందరు పేషెంట్ అనుకునేలాగా లైఫ్ స్టైల్ తో అయి ఉండొచ్చు లైక్ టైం కి తినడం కొంచెం కొంచెం చాలా సార్లు తినడం సాయంత్రం అయ్యేటప్పటికి తిండి తగ్గించుకోవడం ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ సీజన్ ని బట్టి మీ ఇంట్రెస్ట్ ని బట్టి ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవడం ఇందుతో అవ్వట్లేదు అన్నప్పుడు సమ్ మెడికేషన్ సపోర్ట్ అవ్వచ్చు ఇప్పుడు ఈ మెడికేషన్ సపోర్ట్ అన్నప్పుడు చాలా చాలా సోషల్ స్టిగ్మా ఆర్ అప్రిహెన్షన్ ఉంటుంది ఫర్ ఇన్సులిన్ బట్ దట్ ఈస్ సేఫ్ అది రోజు గుచ్చుకోవాలనో సూదనో ఇలా లేకపోతే అందరూ ఇన్సులిన్ వేసుకునే అంత షుగర్ ఉందనో ఫార్టీ ఇయర్స్కే ఫార్టీ ఫైవ్ ఇయర్స్కే ఇన్సులిన్ వేసుకుంటుందనో అనుకుంటానో అండి నో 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 నాట్ నాట్ ఎట్ ఆల్ ఈస్ రైట్ మీరు ఇన్సులిన్ వేసుకుంటున్నారు అంటే మీ లోపల ఉన్న పాంక్రియాస్ని కాపాడుకుంటున్నారు అని అర్థం ఇప్పుడు ఇన్హరెంట్గా గా మీకు కొంత ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది అండ్ ఇన్సులిన్ హ్యాస్ గాట్ ఎన్ నెంబర్ ఆఫ్ వర్క్ టు డూ దాన్ టు ఓన్లీ షుగర్ని మెయింటైన్ చేయటం మీ మజిల్ ప్రోటీన్ని మెయింటైన్ చేయటానికి కానీ మీ లీన్ వెయిట్ మెయింటైన్ చేయటానికి మీ ఆర్గాన్స్కి ఫ్యాట్ పట్టకుండా చూసుకోవటానికి వీటన్నిటికీ గ్లూకోజ్ లెవెల్స్ ఇష్టం మనం ఎన్హరెంట్గానే గ్లూకోజ్ లెవెల్స్ పెంచుకోకుండా ఉండడానికి అన్నిటికీ చాలా మంచి రోల్ ఉంది దానికి సో నేను బికాస్ ఆఫ్ మై సోషల్ స్టిగ్మా టు యాక్సెప్ట్ ద ఫ్యాక్ట్ నేను తీసుకోలేదు అనుకోండి ఎనీవేస్ ద బాడీ విల్ ట్రై టు మేనేజ్ ఇట్ సో మీ ప్యాంక్రియాస్ అనేవి లోడ్ ఆఫ్ ఇన్సులిన్ రిలీజ్ చేస్తూ ఉంటాయి అలా చేసి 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 దే విల్ లూజ్ దర్ ఎఫికసీ ఆఫ్టర్ సమ్ టైమ్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మీకు రోజు వచ్చే ఇన్సులిన్ మోతాదు అనేది తగ్గిపోతుంది అప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తారు ఫ్యాక్ట్ దట్ ఆ పది సంవత్సరాలు అయింది కదా పదిహేను సంవత్సరాలు అయింది కదా ఇంక ఇప్పుడు ఇన్సులిన్ వేసుకుందాంలే అని కానీ నేను బయట నుండి వచ్చే ఇన్సులిన్ నాచురల్ గా న్యాచురల్గా వచ్చే ఇన్సులిన్ చేసే అన్ని పనులు చేయలేకపోవచ్చు మరి అప్పుడు మీకు మీ మజిల్ టోన్ మీ మీ వాకింగ్ ఫ్రీడమ్ మీ స్టామినా లెవెల్స్ మీ స్ట్రెస్ లెవెల్స్ మీ ఆర్గాన్ ఫ్యాట్ తద్వారా వచ్చే ఆర్గాన్ డ్యామేజ్ ఎవరు కాపాడతారు నేను ఇచ్చే ఇన్సులిన్ అయితే కాపాడుతున్నాను మరి దానికన్నా ఒక వన్ టెన్ ఇయర్స్ ముందే మీరు ఆ చిన్న సపోర్ట్ మీరే బయట నుండి ఇస్తే మీకు న్యాచురల్ ఇన్సులిన్ ప్రిజర్వ్ ఉండిపోతుంది దాని పన్నది చేస్తుంది కాబట్టి అది ఎంత సపోర్ట్ ఇవ్వగలదో అంత యు షుడ్ నాట్ స్ట్రెస్ ఇట్ హ్యాపీగా ఏజ్ అవుతారు కదా సో ఈ చిన్న పాయింట్ అర్థం చేసుకొని మీరు అన్నట్టుగా ఇవాళ వచ్చిన లేటెస్ట్ డ్రగ్స్ అంటే గనక ఫస్ట్ డ్రగ్స్ ఈ సల్ఫోనిల్ యూరియాస్ అంటాం గ్లిమిపిరైడ్ గ్లైక్లజైడ్ ఇవి ఒకప్పుడు బాగా మార్కెట్లో కానీ డాక్టర్స్ చేతిలో కానీ అప్పుడున్న రీసెర్చ్ ఆర్ ఇన్ మేడ్ డ్రగ్స్లో దే ఆర్ ఫస్ట్ లైన్ డ్రగ్స్ ఇప్పుడు కొంచెం తగ్గిచ్చేస్తున్నాం ఎందుకు అంటే అంతకన్నా మంచి డ్రగ్స్ సేఫ్ డ్రగ్స్ వచ్చాయి ఇవి కూడా ఏం చేస్తాయి అంటే బ్యాంక్రియాస్ని అడిగి ఎక్కువ ఇన్సులిన్ సెక్రియేట్ చేస్తాయి యాజ్ ఐ టోల్ ద సేమ్ కాన్సెప్ట్ సో ఇప్పుడు అవి తీసేసి వాటి ప్లేస్లో ఎలాంటి డ్రగ్స్ వచ్చాయి అంటే వచ్చిన ఇన్సులిన్ని తొందరగా దాని పని చేసుకొని విరిగిపోయి న్యూట్రలైజ్ అయిపోయి బాడీలో వెళ్ళిపోకుండా ఎక్కువసేపు ఉండి అంటే అవైలబుల్గా ఉండి మెల్లగా అయినా సరే గ్లూకోజ్ ని హ్యాండిల్ చేసేలాగా ఇన్సులిన్ అవైలబిలిటీ ఉంచుతున్నాయి సో ఇన్సులిన్ బ్రేక్ డౌన్ని ప్రివెంట్ చేస్తాయి అన్నమాట ఇన్సులిన్ కణాలు సెన్సిటైజ్ చేసేలాగా అరిసిప్టాస్ మీద పనిచేసే వచ్చాయి లేదు ఎక్కువ ఎక్స్ట్రా ఉన్న గ్లూకోజ్ ని త్రూ మన గట్ కానీ త్రూ మన కిడ్నీ కానీ ఎక్స్ట్రా గ్లూకోజ్ ని అబ్జార్బ్ బయటికి బయట ఓకే ఇలాంటివి వచ్చాయి సో దే ఆర్ మోర్ సేఫ్ మోర్ సేఫ్ అండ్ విల్ ఎఫెక్ట్ ద హెల్త్ ఆఫ్ యువర్ అదర్ ఆర్గాన్స్ లైక్ హార్ట్ కానీ కిడ్నీ కానీ లివర్ని కానీ కూడా దే విల్ హెల్ప్ దెమ్ టు రిటైన్ దేర్ ఏజ్ అండ్ ఎఫికసీ అనమాట సో అలాంటి డ్రగ్స్ వచ్చాయి స్లోగా వి ఆర్ షిఫ్టింగ్ ద పీపుల్ టు సచ్ కైండ్ ఆఫ్ డ్రగ్స్ దాంతో కూడా అవ్వట్లేదు అన్నప్పుడు వీఆర్ గివింగ్ ఇన్సులిన్స్ ఇన్సులిన్స్ కూడా మంచి చాలా లాంగ్ యాక్టింగ్ ఇన్సులిన్స్ వెరీ షార్ట్ యాక్టింగ్ ఇన్సులిన్స్ బేస్డ్ ఆన్ యువర్ కన్వీనియన్స్ బేస్డ్ ఆన్ యువర్ లైఫ్ స్టైల్ బేస్డ్ ఆన్ హౌ మచ్ ఐ వాంట్ టు టార్గెట్ యువర్ షుగర్స్ యువర్ ఏజ్ అన్నిటిని కన్సిడర్ చేసుకొని కాంబినేషన్ ఆఫ్ ఇన్సులిన్స్ చెప్తారు సో ప్లీజ్ సీ యువర్ ఫిజిషియన్ అండ్ స్టిక్ టు హిస్ ప్రోటోకాల్ అండ్ గోయింగ్ హ్యాండ్ ఇన్ హ్యాండ్ విత్ యువర్ ఫిజిషియన్ దెన్ దట్ విల్ బీ అజ్ ఐ టోల్డ్ ఇట్స్ నాట్ ఆల్ అబౌట్ యువర్ నెంబర్స్ ఇన్ ద బ్లడ్ రిపోర్ట్ మీ ఫాస్టింగ్ షుగర్స్ మీ పోస్ట్లాన్ షుగర్స్ లో కనిపించడం మాత్రమే కంట్రోల్ కాదు లోపల స్మాల్ స్మాల్ ఫంక్షనల్ ఇష్యూస్ ని హ్యాండిల్ చేసుకుంటూ దానికి తగ్గట్టుగా మీరు ఏజ్ అవ్వడం అనేది గుడ్ మెయింటెనెన్స్ ఆఫ్ డయాబెటీస్ యాక్చువల్లీ సో లాంగ్ థింగ్ ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ కొంచెం కోఆర్డినేట్ విత్ యువర్ డాక్టర్ అని చెప్తాను ఇంకా లేటెస్ట్ గా వచ్చిన డ్రగ్స్ అంటే గనక జిఎల్పి అండ్ జిఐపి ఎగోనిస్ట్లు వస్తున్నాయి అనమాట అవి ఏం అంటే దే ఆర్ నా న్యూ ఇన్ ద మార్కెట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ వచ్చాయి అండ్ రీసెంట్ గా ఏప్రిల్ లోనే మనకి అప్రూవల్ వచ్చి లాంచ్ అయింది మాంజరో సిమాగ్లుటైడ్ ఇవి వినుంటారు బికాస్ ఆఫ్ ద ఇన్స్టాగ్రామ్ మేము పెద్ద చెప్పాల్సిన అవసరం రావట్లేదు మాంజారో ఇంజెక్షన్ డయాబెటీస్ తగ్గిపోతుంది తగ్గిపోవడం కాదండి యాక్చువల్లీ ఆర్ మెంట్ ఫర్ డయాబెటీస్ బై మెయింటైనింగ్ ఇదే వర్క్ ఆన్ ద గట్ అవి గట్ మీద పనిచేస్తాయి గట్ లో మనకి సెటైటీ హార్మోన్స్ అనొచ్చు పెప్టైడ్స్ అనొచ్చు వాటిని స్టిమ్యులేట్ చేసి సో దట్ యు ఫీల్ లైక్ యువర్ ఫుల్ విత్ యువర్ స్టమక్ అండ్ యూ ఫీల్ లైక్ ఫుడ్ని మనం తిన్న ఫుడ్ని కూడా స్లోగా కదిలిస్తాయి అనమాట అంటే పరిస్టాలసిస్ అనేది స్లోగా జరుగుతుంది సో మీకు పొట్ట ఫుల్గా అనిపిస్తుంది కాబట్టి మీకు ఈ క్రేవింగ్ ఫుడ్ కానీ బికాస్ ఫుడ్ అవైలబుల్గా ఉంది కాబట్టి తినాలని కానీ సోషల్ ఈటింగ్ కానీ ఈ యాటిట్యూడ్ తగ్గిపోతుంది ఓకే సో ఈ యాటిట్యూడ్ తగ్గిపోయినప్పుడు నా బేసిక్ మెటాబాలిక్ రేట్ అనేది కొంత ఉంటుంది అంటే నా గుండె కొట్టుకోవడానికి నా కండరాలు కదలడానికి నేను నడవడానికి ఎంతో కొంత ఎనర్జీ బర్న్ చేయాలి కదా నేను సో దానికి ఐ విల్ యూజ్ మై రిజర్వ్ నవ్ బికాస్ ఐఎమ్ నాట్ గివింగ్ ఇన్ అఫ్ క్యాలరీస్ కదా మై సిస్టమ్ విల్ యూజ్ మై రిజర్వ్స్ అలా ఒకసారి కొంచెం ఆ ఆ లైన్ నుండి పక్కకు జరిగినప్పుడు బాడీ సెన్సిటైజేషన్ పెరుగుతుంది అంటే ఆర్ రీచింగ్ ద న్యూట్రల్ కాబట్టి ఎఫిషియన్సీ ఆఫ్ యూటిలైజేషన్ ఆఫ్ గ్లూకోజ్ పెరుగుతుంది దాంతో పాటుగా కొంచెం ఎక్సర్సైజెస్ కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ చేసుకుంటే గనక యుటిలైజేషన్ ఇంకా బాగుంటుంది కాబట్టి ఇట్ వర్క్స్ ఇన్ బోత్ వే మీ అన్వాంటెడ్ ఫ్యాట్ వెయిట్ ఐఎమ్ ఐమ్ సేయింగ్ వెరీ క్లియర్లీ ఫ్యాట్ వెయిట్ తగ్గించుకోవాలి నాట్ యువర్ స్కేల్ వెయిట్ అంటే యూ షుడ్ నాట్ టార్గెట్ ఆన్ యువర్ స్కేల్ మెజర్మెంట్స్ యూ షుడ్ టార్గెట్ ఆన్ యువర్ లీన్ వెయిట్ గుడ్ వెయిట్ సెటిల్ అవుతుంది అండ్ షుగర్ సెటిల్ అవుతుంది విచ్ విల్ హెల్ప్ యూ ఇన్ మల్టిపుల్ వేస్ అండ్ అగైన్ ఇది ఎవరికి ఇవ్వాలి అన్నది ఈజ్ ఎ ఫిజిషియన్ కాల్ అండి నాట్ యువర్ పర్సనల్ కాల్ అంటే నాకు పెళ్ళి ఉందనో లేకపోతే మేము ట్రిప్ వెళ్తున్నామనో లేదంటే నాకు ఐ వాంట్ టు బి గుడ్ బికాస్ ఆఫ్ మై ప్రొఫెషన్ వైజ్ ఆఫ్ సమ్ వై నో ప్లీజ్ డోంట్ డూ దట్ అండి దాంతో ఇట్ ఈస్ ఎ డ్రాగ్ ప్రతి డ్రగ్ కి రిస్క్ అండ్ బెనిఫిట్ ఇది ఉంటుంది సో వి ఆల్వేస్ వల్ల లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి ఏముంటాయి అన్నది తెలియదు అండ్ కొంతమందికి అకార్డింగ్ ఫర్ ద రికార్డ్స్ అయితే కనుక థైరాయిడ్ కార్స్నోమైజర్ రిస్క్ సో మీకు థైరాయిడ్ ఉన్నా ఫ్యామిలీ హిస్టరీలో ఏమైనా క్యాన్సర్ ఉన్నా ప్యాంక్రియా ఇష్యూస్ ఉన్నా రెటినల్ ఇష్యూస్ ఉన్నా కిడ్నీ ఇష్యూస్ ఉన్నా మే ఇంకేం వస్తాయో మన పాపులేషన్ కంటిన్యూ టు గివ్ సర్వీలియన్స్ న్యూ థింగ్స్ మే అప్ సో వై యూ అన్ అన్నెసరీ వాంట్ టు పుట్ యువర్ బాడీ ఇన్ దట్ జోన్ సో ఇఫ్ యు ఆర్ జస్ట్ ఓవర్ వెయిట్ ప్లీజ్ చేంజ్ యువర్ లైఫ్ స్టైల్ ఫస్ట్ డోంట్ గో ఈజీ ఆప్షన్ కదా ఇది అని చెప్పి అండ్ ప్లీజ్ అడ్వైజ్ ప్లీజ్ ఫాలో ద అడ్వైజ్ ఆఫ్ యూర్ ఫిజిషియన్ చాలా చక్కగా చెప్పారు సో అంటే ఏజ్ బట్టి కూడా షుగర్ లెవెల్స్ అనేవి ఉంటాయా డెఫినెట్లీ ఏజ్ బట్టి టార్గెట్ రేంజ్ అంటాం అనమాట టైమ్ ఆఫ్ షుగర్ ఇన్ ద రేంజ్ మనం ఫిక్స్ చేసుకున్న రేంజ్ లో ఉంటాయి ఇఫ్ యూఆర్ ఎన్ యంగ్ మెయిల్ ఆఫ్ ఫీమేల్ హూ ఇస్ ఎట్ ఫార్టీ ఆర్ థర్టీ అండ్ మీరు డయాబెటీస్ లోకి వచ్చారు అన్నప్పుడు వీ హ్ అనదర్ ఫార్టీ ఫంక్షనల్ ఇయర్స్ ఆఫ్ లైఫ్ సో మై అప్రోచ్ టు యూ విల్ బి బేస్డ్ ఆన్ ద నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ సో మీకు ఇప్పుడు మిగతా అన్ని సిస్టమ్స్ విల్ బీ అట్ ఆప్టిమమ్ ఆఫ్ ఫంక్షన్ సో నా టార్గెట్ ఎలా ఉంటుంది లేని వాళ్ళు హూ ఈజ్ ఇన్ ద నార్మల్ డయాబెటీస్ అంటే లైక్ షుగర్ రేంజ్ ఉన్న వాళ్ళని మిమ్మల్ని త్రూ నా సపోర్ట్ త్రూ యువర్ లైఫ్ స్టైల్ టుగెదర్ ఐ వాంట్ యూ టు బీ ఇన్ దట్ రేంజ్ సో దట్ యూ రేంజ్ యూ ఏజ్ అకార్డింగ్ టు ద పియర్ ఫెల్లో హూ డజంట్ హ్యావ్ దట్ డిసార్డర్ ఆర్ డిస్కంఫర్ట్ అది నా టార్గెట్ ఉంటుంది బట్ ఇఫ్ యూ హిఫ్టీ ఆఫ్ ఫిఫ్టీ ఫైవ్ ఆర్ సిక్స్టీ యాజ్ యువర్ సిస్టమ్ ఏజ్ లో షుగర్ అయినప్పుడు యువర్ బాడీ రెస్పాన్స్ టు సెన్స్ దట్ లో షుగర్ అండ్ అలర్ట్ యువర్ సిస్టమ్ టు టేక్ ఇన్ సమ్ గ్లూకోజ్ ఆర్ టు బికమ్ అలర్ట్ అండ్ డూ సమ్ సేఫ్ థింగ్ విల్ ఆల్సో కమ్ డౌన్ సో అప్పుడు నేను మిమ్మల్ని స్ట్రిక్ట్గా పెట్టి రేంజ్లో పెట్టాను అనుకోండి సమ్టైమ్స్ లో షుగర్ అయినప్పుడు యూ ఆర్ మే నాట్ సెన్సిటైజ్ విచ్ విల్ కాజ్ సీజర్ ఆర్ కోమా ఆర్ అదర్ ఇష్యూస్ సడన్ ఈవెంట్స్ జరుగుతాయి so i don't want that to happen hmm. for you so peddaval ankonde na target uh, uh, in range will vary okay. because we mm. have 10 20 15 years a mm. 10 15 years ki comfortable life chalu mm. so my approach to you will be a different uh, scenario and you will not eat uh, like uh, a 40 year, year old uh, oh, no. person 40 valu, 65 valu, okate quantity thi da. Mm. mari your thing has come down your system way of working has changed so బేసికల్లీ షిఫ్ట్ సో డిపెండ్స్ సో ఎ ఇడ్ అప్రోచ్ రైట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ సో దట్ ఈస్ అంటే ఇన్ని మందులు కనుక్కుంటున్నారు కానీ షుగర్ ఒకటేసారి తగ్గి తగ్గించడానికి పూర్తిగా తీసేయడానికి మందు మాత్రం కనుక్కోట్లేదు నథింగ్ ఈజ్ ఈజీ అండి మందు ఏముంది యాజ్ ఎ డాక్టర్ ఐ ఫీల్ లైక్ సో జనరేషన్స్ ఆర్ ఐ నో ప్రివెన్షన్ ఇస్ బెటర్ అవును సో ఎందుకు మందెతకాలి రాకుండా చూసుకుంటే సరిపోతుంది కదా దట్ ఇస్ గుడ్ ఆప్షన్ రైట్ ఎస్ యా సో వెయిట్ చేద్దాం మ్యామ్ సో అందరూ కూడా ప్రివెన్షన్ కోసం వెళ్ళాలి సో వచ్చింది అంటే దాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి దాన్ని ఎట్లా ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళకుండా చూసుకోవాలి అనేది డాక్టర్ని సంప్రదించి వాళ్ళు చెప్పిన ఫాలోఅప్ కి ఖచ్చితంగా వెళ్లాలని అంతే ఒకసారి డయాబెటిక్ పేషెంట్ డయాబెటీస్ వచ్చిందంటే కనుక ఐదారు సంవత్సరాల పాటు అదే మందులు వాడుతూ ఉంటారు డాక్టర్ దగ్గరికి వెళ్ళరు అలాంటి కేసెస్ మనం చాలా చూస్తూనే ఉంటాం చాలా ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి అట్లా కాకుండా ఫాలోఅప్ వాళ్ళు మెడిసిన్ ఏంటి నెక్స్ట్ ఏం మెడిసిన్ రాస్తున్నారు ఎట్లా తగ్గించుకోవాలి అనే దాని మీద ఫోకస్ పెట్టి హెల్తీ హ్యాబిట్స్ చేసుకోవాలని కోరుకుంటున్నాం మ్యామ్ ఎగ్జాక్ట్లీ చాలా చక్కగా చెప్పారు డయాబెటీస్ గురించి కొత్తగా వచ్చిన మందుల గురించి ఫాలో అవ్వాలని కోరుకుందాం ధన్యవాదాలు and for more videos please subscribe to i please subscribe to i please subscribe i and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team andar ki A huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i హై డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్